వైభవంగా మా పూజగది ఇలా ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్న కల ఇన్నాళ్లకు నెరవేరిన వేళ. చాలా సంతోషంగా ఇవాల్టి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. దగ్గర దగ్గర ఎన్నో ఇయర్స్ నుంచి మా పూజగదిని వైభవంగా తీర్చిదిద్దుకోవాలి అని అనుకుంటున్న కోరిక ఇన్నాళ్ళ తర్వాత నెరవేరింది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి మా పూజగది ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. ముందుగా మీకు ఒక విషయం అయితే క్లియర్గా చెప్తున్నాను చూడండి, ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో కాదు. ఎవ్వరూ మాకు ఒక రూపాయి ఇచ్చింది కాదు. అంతేకాకుండా ఫ్రీగా ఏదైనా దేవుడి పటాలు పంపించింది కాదు. మేము ఎన్ని రోజుల నుంచో కొనుక్కోవాలి, ఇలా తీసుకోవాలి అనుకునేసి మేము సొంతంగా తీసుకునిందే కానీ ఎవ్వరూ ఫ్రీగా పంపించింది కాదు. అంతకు మించి కొలాబరేషన్ వీడియో అస్సలే కాదండి. మీ అందరూ అర్థం, ఎందుకంటే ప్రతి ఎవరైనా కానీ ఒక వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా పాజిటివ్గా థింక్ చేసే వాళ్ళకంటే నెగిటివ్గా థింక్ చేసే వాళ్ళే ఎక్కువగా ఉంటారు కనుక ఇది అలా కూడా అనుకోకూడదు. దేవుడికి సంబంధించిన విషయం కనుక పూర్తి క్లారిటీతో మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి హరివిల్లు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని, నేను పూజించే దేవుళ్ళందరినీ కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేశాను. మీరు ఆల్మోస్ట్గా కొంచెం ఇంట్రో కూడా చూసేసే ఉంటారు. ఇంకా పూజగది రెనోవేషన్ అనేసి నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇప్పటికీ నెరవేరిందండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను అప్పుడప్పుడు దగ్గర దగ్గర 7 నెలల క్రితం కూడా నేను ఇట్లా పూజగది రెనోవేషన్ కోసము ఇట్లా దేవుడి ఫోటో ఫ్రేమ్స్ తీసుకోవాలనుకుంటున్నాను, తంజావూరు పెయింటింగ్స్లో కానీ ఇలా వెండి ఫోటో ఫ్రేమ్స్ కానీ అని చెప్తున్నాను కదండి. నేనైతే వెండి ఫోటో ఫ్రేమ్సే తీసుకున్నానండి. MM సిల్వర్ ప్యాలెస్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. నాకు ఎందుకంటే ట్రస్టెడ్ అనమాట. ఇంతకుముందు తెనాలి వెళ్ళినప్పుడు కూడా నేను వెండి పూజ ప్లేట్స్, పూజ సామాగ్రి అంది తీసుకున్నాను. చాలా బాగున్నాయి, క్వాలిటీ అంత బాగున్నాయి. అంతేకాకుండా నేను 2-3 సార్లు స్టోర్స్ కూడా విజిట్ చేశాను. ఇప్పుడు వాళ్ళది హైదరాబాద్లో ఉంది కనుక నేను హైదరాబాద్కి వెళ్ళేసి మా పూజ గది కొలతలు ఉంటాయి కదండి, మెజర్మెంట్స్ అది ఇచ్చి దగ్గర దగ్గర నాకు 10 డేస్ టైం పట్టిందండి. వాళ్ళు తయారు చేసిన తర్వాత మేము మళ్ళీ వెళ్ళి తీసుకున్నాం అనమాట. మా పూజ గది మెజర్మెంట్స్ని బట్టేసి నాకు ఏ ఏ దేవుళ్ళ ఫొటోస్ కావాలి, ఫ్రేమ్స్ కావాలి అని ఆలోచన చేసి తీసుకున్నానండి. ఇదిగోండి మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి ఫోటో, అలాగనే నాకు ఇష్టమైన దైవం వెంకటేశ్వర స్వామి, తర్వాత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఫోటో, ఇలా సపరేట్ సపరేట్గా కొన్ని ఫోటో ఫ్రేమ్స్, అలాగనే ఇద్దరు దేవుళ్ళు కలిసిన 2 ఫోటో ఫ్రేమ్స్ తీసుకున్నానండి. ఎందుకంటే మా పూజ గది మీకు చాలామంది ఆల్మోస్ట్గా మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, మా పూజ గది చిన్నది కదా, అందుకు సంబంధించి అన్ని ఎక్కువ ఫోటో ఫ్రేమ్స్ లేకుండా ఇద్దరు దేవుళ్ళు వచ్చిన 2 ఫోటో ఫ్రేమ్స్, తర్వాత ఒక్కొక్క దేవుడు కొంచెం పెద్ద ఫోటో ఫ్రేమ్స్ లెక్క 3 ఫోటో ఫ్రేమ్స్ ఇలా తీసుకున్నానండి. నా వాయిస్ అయితే ఇంకా క్లియర్ అవ్వలేదండి, కొంచెం గొంతు బొంగురు పోయినట్టుగా అలా ఉంది. ఈసారికి అడ్జస్ట్ అవ్వండి. దగ్గర దగ్గర తిరుమల వెళ్ళొచ్చిన దగ్గర నుంచి జలుబు దగ్గు అలాగనే ఉందన్నమాట. అందుకని కొంచెం గొంతు బొంగురు పోయినట్టుగా అలా వాయిస్ అలాగనే వస్తుంది, ఏమనుకోవద్దండి. మొన్న వీడియోలో కూడా చాలామంది అక్క వాయిస్ మారింది, మీరేనా మాట్లాడింది అని కూడా అన్నారు. ఏం చేస్తామండి, గొంతు బొంగురు పోయినప్పుడు అలాగనే వస్తాయి కదా, కొంచెం టైం పడుతుంది. హాట్ వాటర్ అంతా అవుతున్నాను. ఇంకా ఇదిగోండి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఫోటో అయితే ఇలా తీసుకున్నానండి.
ఎక్కువగా క్లమ్జీ క్లమ్జీగా తోరణాలు అలా ఎక్కువ లేకుండా కొంచెం ఫ్రేమ్ అనేది ఎక్కువ విగ్రహం టైప్లో ఎంబోజింగ్ వచ్చిన విగ్రహం టైప్లోనే తీసుకున్నానండి. పైగా ఇదిగోండి ఇలా శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, అలాగనే మా ఇంటి దైవం లక్ష్మీ నరసింహస్వామి ఫొటోస్ ఒకటి సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. ఈ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ కూడా రుద్రాక్ష ఫోటో ఫ్రేమ్స్ అంటారంట అండి, మనీ ఫోటో ఫ్రేమ్స్ అని కూడా అంటారంట. డిజైన్ చాలా బాగుందనేసి హెవీ వెయిట్గా ఉన్నాయండి. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి, అలాగనే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి పాదం వచ్చినట్టుగా ఇలా తీసుకున్నాను. లక్ష్మీ నరసింహస్వామి, అలాగనే అమ్మవారికి ఇరువైపులా తోరణాలు వచ్చేసి దీపాలు వచ్చినట్టుగా, ఎక్కువగా మరీ క్లమ్జీగా ఉండేసి అమ్మవారు లేకుంటే దేవుళ్ళు సరిగా కనిపించకుండా అలా కాకుండా బ్యాక్గ్రౌండ్ నీట్గా ఉండేటట్టుగా మనకి స్పేసియస్గా ఉండాలి. అలాగనే స్వామివార్లు దేవుళ్ళు కూడా కొంచెం పెద్దగా ఉండేటట్టుగా కావాలని చెప్పేసి ఇలా డిజైన్ చేయించామండి. ఇంకా రెండు ఫొటోస్ వచ్చేసి ఒకటేమో ఈశ్వరుడు పరివారు, తర్వాత వినాయకుంది ఒక ఫోటో లెక్క, ఇంకొకటి వచ్చేసి రామ్ పరివారు, తర్వాత హనుమంతుడి ఫోటో ఒకే దాంట్లో వచ్చేటట్టుగా ఇది కూడా రెండు దేవుళ్ళు రెండు దేవుళ్ళు ఒక్కొక్క ఫోటో ఫ్రేమ్ లెక్క తీసుకున్నానండి. ఫస్ట్ ఈ ఫోటో ఫ్రేమ్స్ తీసుకునేటప్పుడు నా ఐడియా ఏంటంటే అండి, మా పూజ గది చాలా చిన్నది, 6 అడుగుల పొడవు, అలాగనే 4 అడుగుల వెడల్పుతో ఉంటుంది. పూజ గది చిన్నది కనుక మనము ఎక్కువ మెజర్మెంట్స్, ఎక్కువ పెద్ద పెద్ద ఫోటో ఫ్రేమ్స్ తీసుకుంటే సెట్ అవ్వదేమో, ఊరికే ఎదురుగా 3 ఫోటో ఫ్రేమ్స్ వచ్చేటట్టు ఇరువైపులా ఇద్దరు దేవుళ్ళు వచ్చిన ఫోటో ఫ్రేమ్ ఉంది కదండి, అవి సెట్ చేయొచ్చు కదా అన్నట్టుగా నా ఐడియా అనమాట. అలాగనే చూసుకునేసి తీసుకున్నాను. ఎందుకంటే ఒకసారి మనం ఇలా ఫోటో ఫ్రేమ్స్ తయారు చేయించుకున్నామంటే ఇవి మళ్ళీ మనము మార్చాలంటే ఇబ్బంది అవుతుంది, డబ్బులు ఎక్కువ పెట్టి కొనింటాం కదండి. అదొక ఆలోచనతో చాలా భయంగా టెన్షన్గా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుని వెళ్ళేసి నేను ఫోటో ఫ్రేమ్స్ అనేది తయారు చేయించాను. ఇక్కడ చూస్తున్నాం అనమాట, ఊరికి అలా పెట్టేసి సైజ్ సరిపోతుందని. కానీ మాకైతే ఇదిగోండి ఇరువైపులా సేమ్ నేను ఎగ్జాక్ట్గా ఇలాగనే అనుకున్నాను, కానీ ఇది చూడండి ఇరువైపులా ఉన్న ఫోటోలు ఏంటంటే ముందుకు వచ్చేసాయి అనమాట. నేనేంటంటే కరెక్ట్గా లోపలికి ఉండేటట్టుగానే అనుకున్నాను, కానీ చూస్తే కనుక పూజ గది కూడా చిన్నగా అనిపించిందండి. ప్రస్తుతానికి ఇప్పటికిప్పుడు ఎందుకు ఇలా పూజ గది రెనోవేషన్ చేయాలి అనుకున్నానంటే అండి, మీరు చూస్తుంటే ఫస్ట్ ఫోటో 5 దేవుళ్ళు వచ్చిన ఫోటో అనేది పైన స్టిక్కరింగ్ హుక్స్ అనేది వేశాను కదండి, అది బెండ్ వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ కొత్తది నార్మల్ తీసుకోవడం కంటే ఎలాగో అనుకుంటున్నాను కదా అనేసి ఇప్పుడే ఇవ్వాలనేసి ఆర్డర్ ఇచ్చాము. ఇంకా అసలు ఫస్ట్ మీరు చూస్తే కనుక కింద అంటూ సెట్ కాలేదు, అందుకని ఎలాగో నేను మామూలుగా కూడా ఇక్కడ ముందు చుట్టూత ఇలాగనే ఒక స్టెప్ మాదిరి వేయిద్దాము అనుకున్నానండి. ఈ మార్బుల్ వచ్చేసి ఊర్లో మేము పూజా రూమ్ తయారు చేయించినప్పుడు వైట్ మార్బులేనండి, ఇక్కడ వేయించింది అదే, ఊర్లో ఇల్లు కట్టినప్పుడు అక్కడ వేయించింది అదే. అక్కడ మార్బుల్ అనేది మిగిలింటే తీసుకొని వచ్చింది, అదే ఒక స్టెప్ పైన ఇలా సెట్ చేయించామండి. సైడ్ వెంట కూడా అలాగనే పెట్టిద్దాం అనుకున్నాము, కానీ సైడ్ ఫోటో ఫ్రేమ్స్ అనేది సెట్ అవ్వలేదు. అందుకని చెప్పేసి ఈ ఎదురుగున్న దానికి మాత్రమే ఇలా ఒక స్టెప్ లెక్క వేసి తర్వాత ఫోటో ఫ్రేమ్ ముందరికి పడకుండా మళ్ళీ కొంచెం ఒక ఇంచు లెక్క అలా మార్బుల్ అనేది స్టిక్కరింగ్ చేయించాము.
ఇలా మెట్టు లెక్క కనిపించకూడదు, అలాగనే మెట్టు ఉండేటట్టుగా ఉండాలి. ఇది కూడా స్టెప్ ఎందుకు వేయించామంటే అండి, ఎదురుగా తర్వాత ముందుకు కొంచెం అమ్మవారి విగ్రహం వస్తుంది, తర్వాత కలశం వస్తుంది కదా, అప్పుడు స్టెప్ లెక్క లేకుంటే వెనక ఫోటో ఫ్రేమ్స్ సరిగా కనిపించవు అని చెప్పేసి అలా ఫోటో ఫ్రేమ్స్ అనేది సెట్ చేసి దగ్గర దగ్గర నాకైతే 3-4 రోజులు టైం పట్టిందండి. నాకు మా వారికి టెన్షన్ అనమాట. ఎందుకంటే మొత్తంగా పూజ గదంతా వైట్ మార్బల్తో మేము తయారు చేయించుకున్నాము. సెట్ కాకుంటే మళ్ళీ అసలు మేకులు కొడితే ఎలా ఉంటుందా అని చాలా టెన్షన్గా ఫీల్ అయ్యాము. ఎలా ఉంటుంది, ఇష్టంగా ఇలా ఫోటో ఫ్రేమ్స్ అనేది తయారు చేయించుకున్నాం కదా, సెట్ అవుతుందా పూజ గది సెట్ అవ్వదా, ఫస్ట్ నుంచి డౌటే అండి. అసలు ఫస్ట్ నుంచి చెప్పాలంటే అండి, మీ అందరికి చాలా వరకు తెలిసే ఉంటుంది, పూజ గదిలో ఇలా విండో వచ్చింది. విండో క్లోజ్ చేయడం నాకు కూడా ఇష్టం లేదు. మీరు కూడా చాలామంది అక్క విండో ఉండడం అదృష్టము, మనకు సూర్యకిరణాలు ఇంట్లోకి పడితే చాలా మంచిది, అలాంటి విండో క్లోజ్ చేయొద్దక్క అని మీరు చాలామంది చెప్పారు. నాకు కూడా అలాగనే ఆలోచన చేశాను. కానీ పూజ గది వైభవంగా తీర్చిదిద్దుకోవాలి, కిటికీ విండో అలాగనే ఉండాలి, మనం అనుకున్నట్టుగా ఇలా ఫోటో ఫ్రేమ్స్ అనేది రావాలని కోరుకున్నట్టుగా అండి. అయితే నేనైతే ఇట్లా పైన ఫోటో ఫ్రేమ్స్ అనేది అనుకోలేదండి. కింద స్టెప్ లెక్కనే ఇరువైపులా కూడా పెట్టేసి ఇరువైపులా దేవుళ్ళు ఉంటారు కదా అన్నట్టుగా అనుకున్నాను, కానీ అలా సెట్ అవ్వలేదు. ఇంకా ఇదిగోండి ఈ విధంగా అయితే ఇంకా మా పూజ గదిని అయితే రెనోవేషన్ చేశాము. దేవుడు కూడా ఇలా ఎదురుగానే ఉండాలనుకున్నాడేమో, సైడ్లకు ఉండకూడదు అనుకున్నాడేమో అనిపించిందండి. పూజ గది అయితే నిండుగా వైభవంగా నాకైతే మాటలలో చెప్పలేనంత సంతోషంగా అనిపించింది. నా గొంతు కూడా సరిగా రావట్లేదు. ఇన్నాళ్లకు ఈ విధంగా చిన్నపాటి టిప్స్ మీతో షేర్ చేస్తాను చూడండి. ఫస్ట్ మా పూజ గది లెక్క మీ పూజ గది ఉండి ఇలాగనే ఏదన్నా పూజ గది రెనోవేషన్ చేయించుకోవాలంటే నేను స్టెప్ వేయించాను చూడండి కింద వైట్ మార్బల్తో. అక్కడ మీరు క్లోజ్ చేయొద్దండి. క్లోజ్ చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు అమ్మవారి విగ్రహం ఉన్నా, లేకుంటే మాకు కలశం ఆచారం ఉంది, కలశం ఆచారం ఉన్నా, లేకుంటే ఏమన్నా పూజా సామాగ్రి అలా ఉన్నా కూడా మనకి స్పేస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుందండి. ఇప్పుడు అమ్మవారు ఉన్నారు, అమ్మవారి కింద పీఠం లెక్క వచ్చి ఉంటుంది, అలాగనే కలశం ఉంది, కలశం కూడా అలా మధ్యలో అలా ఏర్పాటు చేసుకుంటాము. వెనక సైడ్ అనేది మనకి స్పేస్ అనేది యూటిలైజ్ చేసుకోవడానికి కూడా ఉంటుందన్నమాట. ఇలా ఓపెన్లో కాకుండా అలాగనే క్లోజ్ చేసామనుకోండి, ఇంకా అమ్మవారు కొంచెం ముందుకు వచ్చినట్టుగా, అలాగనే కలశం కొంచెం ముందుకు వచ్చినట్టుగా స్పేస్ అంతా పోతుందన్నమాట. అదొక చిన్నపాటి టిప్ అండి. ఇదిగోండి ఇద్దరు దేవుళ్ళు ఉన్న ఫోటో ఫ్రేమ్స్ వచ్చేసి పైన ఇలా సెట్ చేసాము. ఒకవైపు ఏమో ఈశ్వర్ పరివారు, అలాగనే వినాయకుడు దేవుళ్ళ రెండు ఇలా ఒక సైడ్కు, అలాగనే ఇటువైపుకి వచ్చేసి రామ్ పరివారు, అలాగనే ఆంజనేయ స్వామి ఉన్న ఫోటో రెండు కిటికీ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కిటికీ కొంచెం కిందికి అనమాట. ఇంకా కింద ముగ్గురు దేవుళ్ళ ఫోటో ఫ్రేమ్స్ అనేది కొంచెం పైన ఫోటో ఫ్రేమ్కి కింద ఫోటో ఫ్రేమ్కి గ్యాప్ ఉండేటట్టుగానే కింద ఒక స్టెప్ మాదిరి వేయించేసి ఇలా ఏర్పాటు చేసామండి. కలశం ఉంటుంది కదండి, కలశం ఉండాలి, అమ్మవారి విగ్రహం ఉండాలి, అలాగనే వెనక ఫోటో ఫ్రేమ్స్ ఉండాలి. కానీ అందరి దేవుళ్ళు కలశము, విగ్రహము, ఫోటో ఫ్రేమ్స్లో ఉన్న దేవుళ్ళందరూ కనిపిస్తూ ఉండేటట్టుగా ఉండాలి. ఏది కనపడకుండా అలా మూసుకుపోయినట్టుగా అలా ఉండకూడదనమాట. అది నా ఆలోచనతోనే అలాగనే నేను మా వారు అనుకున్నాము. అలాగనే దేవుళ్ళందరి ఆశీర్వాదం ఉందనుకున్నాము. దేవుళ్ళకు నచ్చినట్టుగా మేము అనుకున్నట్టుగా వైభవంగా మా పూజ గది ఏర్పాటు చేసుకోవాలనుకున్నట్టుగానే మా పూజ గది అయితే ఏర్పాటు చేసుకున్నాము. చాలా సంతోషంగా ఈ వీడియోలో మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఒక నగలు కొనడము, ఒక చీరలు కొనడము, డబ్బులు ఖర్చు పెట్టడము అలా కాదు కానండి, నాకు ఎప్పటి నుంచో కోరిక ఉందన్నమాట. ఏమున్నా లేకపోయినా పూజ గదిలో నేను ఎక్కువ ఇష్టపడేది మా ఇంట్లో ఫస్ట్ వచ్చేసి పూజ గది అండి. తర్వాత ఎక్కువగా నేను వంట చేస్తుంటాను కనుక వంటగది. ఇంటికి హార్ట్ వచ్చేసి కిచెన్ రూమ్ అయితే ఇంటికి మెయిన్ ప్రాణము పూజ గది అని నేను నమ్ముతానండి. అలాంటి పూజ గది ఖచ్చితంగా వైభవంగా ఉండాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. నేననే కాదు, మా వారు కూడా అనుకుంటున్నాం. కానీ పూజ గది చిన్నగా ఉంది కదా, కరెక్ట్గా మనం అనుకున్నట్లుగా వస్తుందా రాదా, లేకుంటే పూజ గది మళ్ళీ మనం అనుకున్నట్టుగా రాకపోతే సరిగా అంత ఖర్చు పెట్టి పాలరాయి అదేనండి మార్బల్, వైట్ మార్బల్ వేయించుకున్నాం కదా, సరిగా రాకుంటే మళ్ళీ ఎలా ఉంటుందని ఎట్లయినా భయంగా ఉంటుంది కదా. అందుకనే ఇన్ని ఇయర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఏమన్నా కానీ అని ధైర్యం చేసేసి అనుకున్నట్లుగానే ఇదిగోండి మేమైతే ఇట్లా పూజ గదిలో పైన దేవుళ్ళని అనుకోలేదు, కిందనే సైడ్లకు అనుకున్నాం. కానీ సైడ్లకు పెట్టింటే నిజంగానే దేవుళ్ళు కనపరాకపోయే వాళ్ళేమోండి. ఇలా ఎదురుగానే ఉండేసరికి చూడడానికి మంచి రిచ్ లుక్ వచ్చినట్టుగా ఉంది. అంతేకాకుండా మెయిన్గా మా పూజ గదులకు పర్ఫెక్ట్గా సెట్ అయ్యారండి. ఈ ఫోటో ఫ్రేమ్స్ కూడా చాలా హెవీ వెయిట్గా వచ్చాయండి. రుద్రాక్ష మనీ ఏదో అంటారంట అండి, రుద్రాక్ష ఫోటో ఫ్రేమ్స్ అని తెలుసు కానీ మనీ ఫోటో ఫ్రేమ్స్ అని కూడా అంటారంట. అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ చాలా బాగున్నాయి. అసలు స్వామివారు అమ్మవార్ల ముఖం కళ కూడా చాలా బాగున్నాయి. నేను అనుకున్నట్టుగానే వచ్చాయండి. మీకు ఇక్కడ వీడియో అంతా ఒకే రకంగా కనిపిస్తుంది కానండి, దీని వెనక మాకు దగ్గర దగ్గర 3-4 రోజులు టెన్షన్ పడ్డాము, చాలా టెన్షన్ పడ్డామండి. ఎందుకంటే మేము అనుకున్నట్టుగా సైడ్లకు అలా వచ్చింటే అది ఇంకొక రకంగా ఉండేది. కానీ మేము అనుకున్నట్టుగా సెట్ అవ్వలేదు కదండి సైడ్కి. అలా పైన దేవుళ్ళ ఇద్దరు దేవుళ్ళున్న ఫోటోలు పెట్టాలి అంటే కింద దేవుళ్ళ ఫోటో ఫ్రేమ్స్కి పైన దేవుళ్ళ ఫోటో ఫ్రేమ్స్కి కొంచెమన్నా గ్యాప్ ఉండాలి. అప్పుడే మనకు బయట నుంచి చూసేదానికి బాగుంటుంది, నీట్గా అనిపిస్తుంది అని ఫస్ట్ మేము సెట్ చేసినప్పుడు ఏమైందంటే అండి, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కింద ఫోటో ఫ్రేమ్స్కి పైన ఫోటో ఫ్రేమ్కి దారమంతా మాత్రమే స్పేస్ అనిపించింది అనమాట. ఓన్లీ ఫ్లవర్స్ పెట్టేదానికి కూడా స్పేస్ లేకుండా గ్యాప్ లేకుండా అలా వచ్చింది. నచ్చలేదు, ఒక నైట్ అస్సలు నిద్ర పట్టలేదు. ఇలా కాదు, నిజంగా కరెక్ట్గా గ్యాప్ అనేది ఒక 2 ఇంచులన్నా గ్యాప్ ఉండాలి ఖచ్చితంగా అని అనుకున్నాము. పోనీ పైన ఆల్రెడీ మేకులు అంది కొట్టారు, మళ్ళీ ఆ మేకులు తీస్తే కనుక ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి కింద మెట్టు లెక్క వేసాం కదండి, ఆ మెట్టు తీసేద్దామా కిందికి వచ్చేస్తారు కదా దేవుళ్ళు అన్నట్టుగా అనుకున్నాం, గ్యాప్ వస్తుంది కదా అనుకున్నాము. అని అడిగితే ఆల్రెడీ అదంతా గమ్ము వేసి అతికిస్తారంటండి. ఆ గమ్ము వేసినది కూడా వీలవ్వదు తీయడానికి అని చెప్పారు. ఎంత టెన్షన్ పడ్డామంటే అండి, అలాగనే ఇన్ని ఏండ్ల నుంచి మనము అందుకనే కదా వద్దనుకునింది, కానీ ఇవాళ ధైర్యం చేసి దేవుడు మనకు బలం ఇచ్చినట్టుగా అనుకున్నాము, కానీ గ్యాప్ లేకుండా ఉంది కదా అన్నట్టుగా చాలా టెన్షన్ పడేసి మళ్ళీ మేకులందు కొడతారు చూడండి, వాళ్ళని పిలిపించేసి కొంచెం అడ్జస్ట్ చేయించేసి ఇదిగోండి ఈ విధంగా గ్యాప్ వచ్చేటట్టుగా మేము అనుకున్నట్టుగానే నెరవేరింది కానివ్వండి. కానీ దీని వెనక 3-4 రోజుల మాకు టెన్షను, ఎక్కడ లేని టెన్షన్, చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే ఇది మనకు దైవంతో సమానంగా పూజ గదిలో ఏర్పాటు చేసుకునేది కదండి, ప్రతినిత్యం పూజ చేసుకునే పని కదా. అట్లాంటిది కరెక్ట్గా అనుకున్న రీతిలో కరెక్ట్గా ఉండాలి, ఏ దేవుళ్ళకు దేవుని పైన భారం అలా పడకుండా ఉండాలి అన్నట్టుగానే ఇదిగోండి కొంచెం 2 ఇంచులు గ్యాప్ వచ్చేటట్టుగానే ఇలా పూజ గదిని అనేది అమర్చుకున్నాము. పైన పూలందు నీట్గా అలంకరించవచ్చు, కానీ కింద కూడా మెట్టు లెక్క వచ్చింది కదండి, అక్కడ పూలు అలంకరిస్తే పైన గ్యాప్ లెక్క కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇలా పైన మాత్రం 2 మందారాలు అలా పెట్టేసి ఆ పైన దేవుళ్ళందరికీ ఇలా పూలన్నీ అలంకరించేసి కింద మాత్రం ఇదిగోండి లైన్ లెక్క మెట్టు లెక్క వచ్చిన కడల్లా పూలు అలంకరించేసి పూజ చేసుకుంటున్నాను. ఇప్పుడు పూజ గది ఎలా ఉంది, ఇంతకుముందు ఉన్న పూజ గది ఎలా ఉందనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇష్టంతో ఎన్నో ఏళ్ళ నుంచి కన్న కళ, వైభవంగా మా పూజ గది ఉండాలి అని నేను అనుకుంటున్న కళ ఇన్నాళ్ళకి ఆ దేవుడే నెరవేర్చాడని నేను అనుకుంటున్నానండి. ఇంత ఎగ్జైట్మెంట్ ఎందుకు అని మీ అందరు చూసే వాళ్ళకి అనిపించచ్చు కానివ్వండి, నిజంగా అది నా మనసులో నుంచి వచ్చిందండి. ఎందుకంటే మా పూజ గదిని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇలా అరేంజ్ చేసుకున్నాక ఇలా కలశం పెట్టేసి అమ్మవారికి పుష్పార్చన చేశాను. పూజ గది ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడున్న కిటికీకి ఇబ్బంది రాకూడదు, అలాగనే పైన ఫోటోలు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సెట్ అవ్వాలి, కింద ఫోటోలు సెట్ అవ్వాలి, ముందు ఉన్న అమ్మవారి విగ్రహం బాగా కనిపించాలి, వెనక ఉన్న దేవుళ్ళ ఫోటో ఫ్రేమ్స్ కనిపించాలి, కలశము బాగా కనిపించాలి, వెనక ఉన్న అమ్మవారు సరిగా బాగా కనిపించాలి అన్నట్లుగా ఎంత ఆలోచన చేశామంటే అండి, అది నాకు మా వారికి అలాగనే ఇక్కడ ఉన్న దేవుళ్ళందరికీ మాత్రమే తెలుసండి. మా వారిని కూడా చాలా టెన్షన్ పెట్టానని చెప్పొచ్చు అనమాట. నాకు ఇలాగనే ఉండాలి, ఎగ్జాక్ట్గా ఇలాగనే రావాలి అని చెప్పేసి. ఫోటో ఫ్రేమ్స్ కొంచెం ఏం తేడా ఉన్నా ఏమవుతుందంటే అండి, పైన కిటికీ ఉంది, కింద చూస్తేనా కింద ఆల్రెడీ ఫోటో ఫ్రేమ్స్కి మేము మెట్టు అనేది కట్టించేసాం కదా, ఎటు కాదనమాట, గ్యాపు ఉండాలి అన్నట్లుగా మా వారిని అయితే చాలా నేను టెన్షన్ పెట్టాననే చెప్పొచ్చు అనమాట. తర్వాత అయితే మాత్రం నిజంగా అండి అనుకున్నట్టుగా ఆ దేవుడైతే మా కోరిక నెరవేర్చాడు. ఇంకోటి ఏంటంటే అండి, ఇక్కడ ఒక బల్బ్ లైట్ అనేది వచ్చింది. మీరు పాత వీడియోలో చూస్తుంటే కనుక అక్కడ బల్బ్ అనేది వచ్చింది కదా, ఆ బల్బ్ కూడా మధ్యకు లేదనమాట, పూజ గదిలో సైడ్కి వచ్చినట్టుగా ఉంది. అక్కడ కొంచెం స్పేస్ అనేది ఉందన్నమాట. బల్బ్ ఒకటి పెడితే ఏమవుతుందంటే కొంచెం సైడ్కి వచ్చినట్టుగా అట్లా నీట్గా లేదు. అందుకనేసి నేను ఆ బల్బు తీపిచ్చేసి మనకు డమ్మీ ఉంటుంది, డమ్మీ పెట్టించేసి చిన్న ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి కదండి, అట్లా ఆ రెండు కూడా రేకు, రాగి రేకు అనుకుంటానండి. అవి మేము ఈ ఇండ్లు కట్టినప్పుడు వాస్తు పూజ చేస్తారు, వాస్తు రేకు ఒకటి, తర్వాత మా ఇంటి దేవుంది ఉంటుంది కదా శ్రీచక్రం, అవి రెండు చిన్న ఫోటో ఫ్రేమ్స్ అనేది తయారు చేయించాము. ఆ డమ్మీ బల్బ్ కనపరాకుండా ఉండేటట్టుగా అక్కడ ఫోటో ఫ్రేమ్స్ అనేది పెట్టేశాను. ఇక్కడ చూడండి మెట్టు లెక్క కట్టించాం కదండి, ఇక్కడ మనకి దేవుళ్ళకు పూలన్నీ అలంకరించేదానికి చాలా బాగుంటుంది. పైగా నీట్‌గా ఉంటుంది కదా అని చెప్పేసి ఆ మెట్టు కూడా సరిగ్గా కనిపించకుండా ఉండేటట్టుగా అండి. ఇదిగోండి ఇట్లా గ్యాప్ ఉండేటట్టుగానే కావాలి అని ఇక్కడ కొంచెంగా ప్లేస్ అనేది ఉందండి. ఆ ప్లేస్‌లో నేనైతే ఇంతకుముందు మీరు మా పూజ గది వీడియోస్ చూసింటే కనుక ఓము అలాగనే స్వస్తిక్ అలా ఉన్నాయి కదండి. అక్కడ ఓం కానీ స్వస్తిక్ కానీ ఆ ఖాళీ ప్లేస్‌లో స్టిక్కరింగ్ చేద్దాము అనుకుంటున్నాను. ఎలా ఉంటుందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగనే మీ దగ్గర ఏమైనా ఐడియాస్ ఉంటే కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అయితే అలంకరించాను. ఇలా అయితే మా పూజ గది రెనోవేషన్ చేశాను. నాకైతే చాలా సంతోషంగా, చాలా భక్తితో, దైవం మీద ప్రేమతో, మనము ఎంత అలంకరించుకున్నామా, మనము ఎన్ని కొనుక్కున్నామా, మనము ఇంటి నిండా ఎన్ని సోఫాలు, ఎంతగా మనము వైభవంగా మనమున్నాము అనేది కాదు కానండి, మన ఇంట్లో ఉన్న మన భగవంతుడు కూడా వైభవంగా ఉండాలి. ముందు మన ఇంట్లో భగవంతుడు వైభవంగా ఉంటే మనం అంత బాగున్నట్టుగా నేను మనస్ఫూర్తిగా ఎప్పటి నుంచో కోరుకుంటున్న కల అనమాట. కానీ మా పూజ గది చిన్నగా ఉంది కదా, సెట్ అవుతుందా లేదా అని ఇన్నాళ్ళు వెయిట్ చేసాము. ఇప్పుడు ధైర్యం చేసి ముందడుగు వేసి మా పూజ గది అయితే ఇలా రెనోవేషన్ చేసామండి. ఎందుకంటే పూజ గదిలో పెద్ద ఫోటో ఫ్రేమ్ ఉంది కదండి, అది కొంచెం బెండ్ వచ్చిందండి, ఇంకా తప్పలేదనమాట. వేరే నార్మల్ ఫోటో ఫ్రేమ్ తీసుకోవడం ఎందుకు, ఎలాగో అనుకుంటున్నాం కదా, ధైర్యం చేసి ఆ దేవుడి పైనే భారం వేసి చూద్దాము అన్నట్లుగా ఇదిగోండి ఇలా మా పూజ గది అయితే సెట్ చేసుకున్నాము. ఇక్కడ నేనండి బల్బు వచ్చింది, బల్బు సెట్ అవ్వలేదనమాట, సైడ్కి వచ్చినట్లుగా అలా ఉంది కదా అని చెప్పేసి బల్బు తీపిచ్చేసి ఇంకా ఇక్కడ డమ్మీ వేసేసి ఇదిగోండి ఈ రెండు చిన్న ఫోటో ఫ్రేమ్స్ అనేది పెట్టేశాను. ఈ రెండు ఫోటో ఫ్రేమ్స్కి కింద కొంచెం గ్యాప్ వచ్చినట్టుగా అలా ప్లెయిన్గా ఉంది కదండి, అక్కడనే ఓం కానీ లేకుంటే స్వస్తిక్ కానీ పెట్టాలి అనుకుంటున్నాను. మీ దగ్గర ఏదైనా ఐడియా ఉంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ట్రై చేస్తాను. పైన కూడా కిటికీకి ఇటువైపు అటువైపు రెండు వైపులా ఖాళీ ప్లేస్ అనేది ఉంది చూడండి. అక్కడ కూడా నేనైతే ఏదన్నా ఫోటో ఫ్రేమ్ కాకుండా వుడ్ డిజైన్స్లో వస్తాయి చూడండి, అలా ఉంటే బాగుంటుందా అనుకుంటున్నాను, ఖాళీగా లేకుండా. కానీ ఇలాగనే బాగుంది, సింపుల్గా అలాగనే అట్రాక్టివ్గా మంచిగా అనిపిస్తుందని చెప్తున్నారు మా వారు, అలాగనే మా పాప. కానీ ఇక్కడ మాత్రం గ్యాప్ ఉంది చూడండి రెండు ఫోటో ఫ్రేమ్స్కి మధ్యలో, అక్కడ మాత్రం ఓం కానీ స్వస్తిక్ కానీ అనుకుంటున్నాను. ఏది బాగుంటుందో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. అదండి, ఇన్నాళ్ళ నా కళ, ఇన్నాళ్ళ నా కళ అని చెప్తున్నానని మాత్రం అనుకోద్దండి. నిజంగా ఇన్నాళ్ళగా నా కళ. మీతో నేను అప్పుడప్పుడు చెప్తూనే ఉన్నాను పూజగది రెనోవేషన్ అనుకుంటున్నాను అనుకుంటున్నానని అన్నట్లుగానే ఇప్పటికి నెరవేరింది. అప్పుడున్న పూజగది ఎలా ఉంది, ఇప్పుడున్న పూజగది ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ స్పేస్ కూడా ఎక్కువగానే ఉంది చూడండి. మా పూజగది డైమెన్షన్స్ వచ్చేసి పొడవు 6, వెడల్పు 4 అండి. ఓన్లీ దేవుడి గది బండ వచ్చేసండి 2 అడుగుల పొడవు, అలాగనే 4 అడుగుల వెడల్పుతో కొంచెం పెద్దగానే నేను తయారు చేయించుకుంటున్నాను అనమాట ఇల్లు కట్టేటప్పుడే. అందుకనే ఇలా ఒక స్టెప్ లెక్క 6 ఇంచులేమో స్టెప్ వచ్చిందండి. 6 ఇంచుల స్టెప్ పోయినా కూడా మాకు ముందు ప్లేస్ అనేది ఎక్కువగా ఉన్నింది కనుక అమ్మవారు, అలాగనే ఇక్కడ కలశము, అలాగనే నేను 5 దీపాలు పెట్టేసి ప్రసాదాలు, అలాగనే అమ్మవారి దీపం అది ఏర్పాటు చేసుకున్నా కూడా స్పేస్ అనేది ఉందండి. అట్లా క్లమ్జీ క్లమ్జీగా లేకుండా స్పేస్ ఉండేటట్టుగానే నేను పూజ గది అనేది ఏర్పాటు చేసుకున్నాను. మీరు కొత్తగా పూజ గది ఏర్పాటు చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. అలాగనే పూజ గది రెనోవేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా చిన్నపాటి టిప్స్ మీతో షేర్ చేశాను అనుకుంటున్నాను. అంతేకాకుండా డైలీ వ్లాగ్స్లో మీరు పూజ రూమ్ చూస్తూనే ఉంటారు కదండి, మళ్ళీ ఎప్పుడు తీసుకున్నారక్క అని అడుగుతారు కనుక ఒక అప్డేట్ అనేది మీతో షేర్ చేసినట్టుగా ఉంటుందనేసి వీడియో చేశాను. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అయి ఉంటుంది, అలాగే నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్లో, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. అంతేకాకుండా పూజ గది ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.